ఫార్మింగ్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ముందుగా రైతు మిత్రులందరికీ NATURALFARMING YouTube channel తరపున నమస్కారం. ప్రస్తుతం మనం వికారాబాద్ డిస్టిక్ మర్పల్లి మండలం కొత్తపూర్ గ్రామంలో ఆలుగడ్డ సాగు చేస్తున్నటువంటి యువ రైతు రమేష్ గారి పొలంలో మనం ఉన్నాం.
ఇక్కడ
ఇక్కడ ఆలుగడ్డ సాగు అనేది ఏ విధంగా చేయాలి, ఆలుగడ్డ సాగు చేయడానికి ఎంత పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది, ఈ ఆలుగడ్డ సాగు అనేది ఏ టైంలో వేసుకోవాలి, ఏ నెలలో వేసుకుంటే మనకు దిగుబడి వస్తుంది, ఈ పంట క్రాప్ సీజనబుల్ పంట కాబట్టి ఏ టైంలో వేసుకుంటే మనకు పంట చేతికి వస్తుంది, ఎన్ని రోజులకు పంట మన క్రాప్ చేతికి వస్తుంది అనే పూర్తి విషయాలను రైతు కాడికి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనకు అందుబాటులో యువ రైతు రమేష్ గారు కూడా అండి.
నమస్కారం. నమస్కారం సార్, నా పేరు రమేష్.
మీ పేరు? ఆలుగడ్డ సాగు చేస్తున్నట్టున్నారు కదా, పంట బాగుంది, ఎలా ఉంది పంట?
అవును సార్. బాగుంది బాగుంది సార్, బాగుంది.
పంట బాగుంది. ఓకే, ఆలుగడ్డ సాగు అనేది ఎన్ని ఎకరాల పొలంలో మీరు ఆలుగడ్డ సాగు? మూడు ఎకరాల్లో వేస్తున్నారు.
పొలం సాగు చేస్తాం,
ఓకే, మూడు ఎకరాల పొలంలో ప్రస్తుతం అయితే ఆలుగడ్డ సాగు చేస్తున్నారు.
చేస్తున్నాం.
పంట అయితే బాగుంది చూడడానికి.
బాగుంది బాగుంది.
ఓకే, ఇప్పుడు మీరు ఆలుగడ్డ సాగు అనేది ఏ విధంగా చేస్తున్నారు అనే మొత్తం ఆలుగడ్డ గురించి ఇన్ఫర్మేషన్ చెప్తే కొత్తగా ఎవరైనా నూతనంగా రైతులు ఆలుగడ్డ సాగు చేసే రైతులకు మీ అనుభవాలకు ఉపయోగపడతాయన్నమాట.
యా ఓకే
ఆలుగడ్డ సాగు అనేది ఏ విధంగా చేస్తారో మొత్తం చెప్పాల్సి ఉంటుంది.
ఓకే సార్.
ఓకే, ఆలుగడ్డ సాగు చేయాలనుకుంటే ఫస్ట్ మనము పొలాన్ని ఏ విధంగా ఉంచుకోవాలి?
ఫస్ట్ పెదనాలు వేయాలి సార్, మొత్తం పొలం అంతా పెదనాలు వేయాలి ఫస్ట్ ఇది.
మొత్తం పొలం పెద్దగా. ఓకే ఓకే ఓకే
తర్వాత రూటర్ కొట్టాలి నీట్గా. ఇప్పుడు లేవల్ అవుతుంది, మంచి నీట్గా ఉంటుంది సార్.
ఓకే మొత్తం పెద్దగా వేసిన తర్వాత రోడ్డు కొట్టేసుకోవాలి.
రూటర్ కొట్టాలి, లేవల్ ఉంటుంది.
ఓకే, బోదే.
తర్వాత బోజ కొట్టాలి.
ఓకే
బోజలో ఆలుగడ్డ వేసి మళ్ళీ బోజ కొడితే ఆలుగడ్డ కప్పుకోపోతుంది.
ఓకే, అంటే ఫస్ట్ పొలం మొత్తం లెవెల్ కోసం లెవెలింగ్ కోసం అని రోడ్ రోడ్ వేసుకోవాలి.
లేవల్ కొట్టి రూటర్ కొట్టాలి, లేవల్ కొట్టాలి.
ఓకే,
తర్వాత బోజ కొట్టాలి,
మనం ఏదైతే పొలం వేసుకున్నామో దాన్ని బోదే బోదే వేసుకోవాలి.
బోజ బోజ కొట్టాలి.
ఓకే
ఆ బోజలో ఆలుగడ్డ వేస్తే మళ్ళీ బోజ ఎత్తు పోయి ఉంటాయి కదా సార్, దాన్ని పలక పలక కొడితే దాన్ని మట్టి పడుతుంది, అది ఎత్తుగా అవుతుంది.
ఓకే,
మళ్ళీ కలవలేకుండా కదా వేసుకోవాలి, డ్రిప్ పైప్
అవును. అంటే ఒక బోధ వేసిన తర్వాత బోధలో మొత్తం ఆలుగడ్డ వేసుకుంటూ వెళ్తారు.
ఆలుగడ్డ వెళ్తారు.
ఓకే, ఆ మళ్ళీ బోధ కప్పుకోవాలని చెప్తే మళ్ళీ మధ్య దాన్ని చీరగొట్టాలి, బోధని చీరగొట్టాల్సి వస్తుంది.
మళ్ళీ ఎత్తు పోయి మళ్ళీ కొడితే దాని దాని మీద మట్టి పడుతుంది, చీర కొడుతుంది, దాని మట్టి పడుతుంది.
ఓకే, ఇప్పుడు మీరు మూడు ఎకరాల పొలంలో ఆలుగడ్డ సాగు చేస్తున్నారు కదా, ఇప్పుడు ఒక ఎకరా పొలానికి ఆలుగడ్డ ఎంత మనకి కిత్నా పడుతుంది?
అవు చేస్తాం. పద్నాలుగు సంచులు పడుతుంది సార్, పద్నాలుగు నుంచి పదమూడు
ఒక ఎకరా ఒక ఎకరా పొలానికి పద్నాలుగు నుంచి పదమూడు సంచులు పడుతుంది.
పదమూడు పడుతుంది.
ఓకే, మొత్తం మూడు ఎకరాలకి ఎంత పడింది మీకు?
నలభై సంచులు పెట్టారు సార్, నలభై సంచులు
మొత్తం నలభై సంచుల దాకా పడింది. ఓకే, ఇప్పుడు ఆలుగడ్డ సాగు చేస్తున్నారు కదా మీరు, ఇప్పుడు విత్తనం అనేది ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
సాగు చేస్తాం. ఆగ్రా నుంచి మనకి ఇక్కడ బండి వస్తుంది సార్, మోహన్పేట వస్తుంది, అక్కడ పోయి తీసుకొస్తాం.
ఓకే,
మోహన్పేట మరపల్లి వస్తుంది.
మోహన్పేట మరపల్లి మనకు నియర్ బై వస్తుంది.
వాళ్ళ మనకు కన్ఫామ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకు మనం ముందు బుక్ చేస్తాం, వాళ్ళు తీసుకొచ్చి మనకి ఇస్తారు.
ఓకే ఓకే, అంటే విత్తనం అనేది ఆగ్రా నుంచి వచ్చేస్తుంది.
ఆగ్రా నుంచి వచ్చేస్తాం, మన దిక్కు ఉంటుంది కదా.
ఓకే, ఇప్పుడు మీరు ఆలుగడ్డ సాగు అనేది ఇప్పుడే చేస్తారా లేకపోతే సార్ ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారు?
మేము ప్రతిసారి చేస్తాం. మేము మా నాన్నలు కూడా చేస్తారు, మేము కూడా చేస్తున్నాం.
అంటే మీకు ఎక్స్పీరియన్స్ మంచిగా ఉంది అయితే.
మా బాగానే ఉంటుంది.
ఓకే, ఇప్పుడు ఆలుగడ్డ పంట అనేది ఏ టైంలో మనం విత్తనం వేసుకోవాల్సి వస్తుంది?
అవు పదో నెలలు వేయాలి సార్, పదో నెలల పది తారీఖు అట్లా వేసేయాలి.
పదో నెల. పదో నెల అంటే ఇంచుమించు దసరా మూమెంట్, అంటే అప్పుడే మనకు వింటర్ సీజన్ స్టార్ట్ అవుతుంటుంది.
దసరా మూమెంట్లో వేయాలి,
రైతులు గమనించుకోవాలి, వింటర్ సీజన్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో ఆ టైంలో అన్నమాట.
దసరా మూమెంట్లో వేయాలి. అప్పుడు అప్పుడు వేయాలి.
ఓకే, మనకు జనవరి ఎండింగ్ కల్లా అయిపోతుంది.
జనవరి జనవరి ఎండింగ్లలో అయిపోతుంది అయిపోతుంది.
ఓకే, ఇప్పుడు ఆలుగడ్డ అనేది మనం విత్తనం వేసినప్పటి నుంచి మనకు పంట మొత్తం క్రాప్ రావడానికి ఆలుగడ్డ దానికి టైం ఎంత ఎంత పడుతుంది?
ఓకే.
డెబ్బై ఐదు నుంచి ఎనభై రోజుల్లో మధ్యన వచ్చేస్తుంది సార్ మొత్తం. డెబ్బై ఐదు నుంచి ఎనభై రోజుల్లో మధ్యన మొత్తం కంప్లీట్ అవుతుంది.
డెబ్బై నుంచి
ఎనభై రోజుల లోపల మధ్యాహ్నం కంప్లీట్ అయిపోతుంది.
ఓకే. ఇప్పుడు మనము మీరు మూడు ఎకరాల మొ- మొత్తం సాగు చేస్తారు కదా, మొత్తం ఒక నలభై సంచుల దాకా వేసారు అంటే చెప్తారు.
అవు అవును నెక్స్ట్
ఇప్పుడు మొత్తం మూడు ఎకరాల సాగు చేయడానికి మనకు పెట్టుబడి ఏ విధంగా పెట్టాల్సి వస్తుంది?
ఒక ఎకరాకు అరవై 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 వేలు వస్తుంది సార్ మొత్తం పెట్టుబడి.
అరవై వేల దాకా వస్తుంది.
ఒక ఎకరాకు
ఒక మనకు మంచి ఈల్డ్ రావాలంటే మసాలాలు కానీ మందులు కానీ మనం వేసి వేయాల్సి వస్తుంది.
వేయాలి.
ఎంత ఎంత పడుతుంది మనకు సంచికి సంచి?
ఫోర్టీన్ థర్టీ ఫైవ్ సంచికి సంచి వేయాలి. ఒక ఆలుగడ్డ సంచి వేస్తే ఫోర్టీన్ థర్టీ ఫైవ్ ఒక సంచి వేయాలి.
అంటే ఒక మ్, విత్తనం సంచి చేస్తే ఇం- ఒక మసాలా సంచి వేయాల్సి వస్తుంది, సంచికి సంచి వేయాల్సి వస్తుంది ఈక్వల్గా.
ఒక ఆలుగడ్డ సంచి మసాలా వేయాలి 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 సంచికి సంచి బరాబర్ వేయాలి.
ఓకే. ఆ, అట్లా ఇప్పుడు మొత్తం ఎంత పట్టింది మీకు?
నలభై సంచులు ఆలుగడ్డ వేసినాం కదా సార్, నలభై సంచులు మళ్ళీ ఫోర్టీన్ థర్టీ ఫైవ్ నలభై వేసినాం, నలభై వేసినాం మళ్ళీ నలభై వేసినాం.
ఆ, మళ్ళీ నలభై సంచులు మసాలా వేసి వేసారు. ఓకే. మొత్తం ఓవరాల్గా పెట్టుబడికి ఎంత ఎంత అమౌంట్ అయ్యి ఉండవచ్చు? ఒక ఎకరా పొలానికి కలిస్తే వన్ ఎయిటీ మొత్తం, అంటే మొత్తం మూడు ఎకరాలు కలిసి చెప్తారు.
వన్ వన్ ఎయిటీ అయింది సార్. వన్ ఎయిటీ మూడు ఎకరాలు కలిసి వన్ ఎయిటీ అయింది.
వన్ ఎయిటీ వరకు అయింది మీకు ప్రజెంట్.
వన్ ఎయిటీ వరకు అయింది.
ఓకే. ఇప్పుడు ఆలుగడ్డ మీరు సాగు చేస్తారు కదా, ఇప్పుడు ఎన్- ఎన్ని రోజుల టైంలో వచ్చేస్తా అని చెప్పారు?
అవును, డెబ్బై ఐదు నుంచి ఎనభై ఐదు రోజుల మధ్యన వచ్చేస్తారు సార్, వచ్చేస్తారు
డెబ్బై ఐదు నుంచి ఎనభై ఐదు రోజుల్లో వచ్చేస్తుంది. ఆ, ఓకే. మనకు ఫస్ట్ విత్తనం నాటినప్పటి నుంచి డెబ్బై ఐదు నుంచి ఎనభై ఐదు రోజులు వస్తుంది కదా.
వచ్చేస్తారు.
ఓకే. ఆ మధ్యలో మనకు ఆలుగడ్డకు మన రోగాలు కానీ లేకపోతే వైరస్ కానీ ఇంకేమైనా వచ్చే అవకాశం ఉందా?
స్ప్రే చేయాలి, మందులు ఉంటాయి, స్ప్రే చేయాలి.
ఆ, ఆ, అదే ఓకే. ఏ రకమైన వస్తే మనం చూపిస్తే వాళ్ళు కూడా కొంచెము.
ఇట్లా ఆకు అనేది ముడత ముడత అవుతుంటుంది, పురుగు తగులుతుంటుంది, ఆకు ఓలు పడుతుంటుంది, దానికి ఇట్లా ఓలు పడుతుంటుంది.
ఓకే ఓకే.
ఈ ఆకు నీట్గా ఉంది కదా, ఇది ఇట్లా వస్తుంటుంది వైరస్ అనేది ఇట్లా వస్తుంటుంది, ఇట్లా వస్తుంటుంది.
ఇది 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 అదే- ఇప్పుడు వచ్చింది కదా, ఇది అదేనా? ఓకే. ఇది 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 అదే కదా? ఓకే
ఇది వస్తే ఇట్లా దానికి మందు స్ప్రే చేయాలి. ఆకు ఓలు పడుతుంది, అది పురుగు ఉన్నట్లయితుంది, ఇది వైరస్.
ఓకే. ఇది ఇది వై ఇది వైరస్ అని చెప్తారా? ఓకే
ఇగో ఇట్లా ఇట్లా ఆకు ఓలు పడుతుంది ఇట్లా.
ఓకే
ఇది ఆకు పడినప్పుడు దీనికి మందు చేయాలి, మందు పురుగు మందు తెచ్చి స్ప్రే చేయాలి, తగ్గుతుంది.
ఓకే. మనకు ఆ, దొరుకుతుంది, ఫర్టిలైజర్ దొరుకుతుంది.
ప్రజ ప్రతి దాంట్లో దొరుకుతుంది సార్.
ఓకే. తెచ్చి స్ప్రే చేస్తే కవర్ అయిపోతుంది.
స్ప్రే చేస్తే కవర్ అయిపోతుంది,
ఓకే. మొత్తం మన డెబ్బై నుంచి ఎనభై రోజుల్లో మాకు వచ్చేస్తుంది కదా.
వచ్చేస్తుంది. మనం ఇంకా మనకు దిగుబడి ఎక్కువ రావాలంటే కూడా ఫోర్టీన్ థర్టీ ఫైవ్ కూడా ఇవ్వచ్చు. మన డ్రిప్ ఉంటుంది కదా, ఫోర్టీన్ థర్టీ ఫైవ్ కూడా తెచ్చి ఇడ్చుకోవచ్చు.
ఆ, ఓకే. ఇప్పుడు చాలా మంది ఆలుగడ్డ అనేది కొందరు మడ్లు కట్టి చేస్తుంటారు, కొందరేమో బెడ్ కొట్టేస్తుంటారు, కొందరు బోదే చేస్తుంటారు కదా.
అవు అవు మేము డ్రిప్కి వేసాము మొత్తం భోజక్ భోజక్ వేసాం.
ఆ, మీరు ఏ విధంగా చేసారు? బోధకేసారు అంటే సాధారణంగా ఎక్కువ అంటే ఎక్కువ ఈల్డ్ వెళ్ళాలంటే ఎట్లా వేస్తే బాగుంటది?
ఎక్కువ అంటే ఇప్పుడు భోజక్ వేస్తేనే బెడ్కి వేస్తే ఏమైందంటే భూమి ఎక్కువ ఎడల్పు అవుతుంది, ఎక్కువ వేసుకుంటుంది, అంత దిగుబడి వస్తలేదు.
భూమి ఎక్కువ వేసుకుంటది.
భోజక్ వేస్తేనే కరెక్ట్ సెట్ అవుతుంది మాకు.
ఓకే. బోధకేస్తే మనకు ఎక్కువ.
పోయినసారి మేము బెడ్కి టాంక్ వేసాము, మాకు దిగుబడి అంత అనుభవం కాలేదు నాకు, అందుకే మళ్ళీ భోజక్ వేసాను.
ఓకే ఓకే ఓకే. రైతులు ఈ నూతనంగా ఎవరైతే ఆలుగడ్డ సాగు చేద్దాం అనుకుంటారో రైతులు ఇది దృష్టిలో పెట్టుకోవాలి. మనం ఎప్పుడైతే బెడ్డుకు ఆలుగడ్డ సాగు చేద్దాం అనుకుంటే ఆ ఎక్కువ భూమి మనకు వేస్ట్ అయిపో వేస్ట్ అయిపోతుంది, అంటే తక్కువ ఈల్డ్ వస్తుంది అని చెప్పి ఇక్కడ ఎవరైతే చెప్తారో ఆ బోధకేసుకున్న వల్ల మనకు ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఉందని కూడా ఇక్కడ చెప్తారు. ఓకే అండి. ఇప్పుడు మీరు బోధకేసి అని చెప్తారు కదా, ఆలుగడ్డ ఇప్పుడు ఇలా కలుపు అనేది ఉంటుంది కదా, ఆ, కలుపు అనేది ఏ విధంగా మీరు నివారించారు?
భోజక్ వేసాం అవి ఉంటుంది. అది గడ్డి మందు ఉంటుంది అందులో, అది శంకరపొడి అని ఉంటుంది, గడ్డి మందు కొట్టేస్తాయి, ఏమి ఇబ్బంది ఏమి ఎఫెక్ట్ కాదు.
ఓకే. అంటే ఇప్పుడు మళ్ళీ పంటకి ఏమైనా ఇబ్బంది కదా?
మేము అదే వాడతాం ఎప్పటికీ, అదే కొట్టేస్తాం.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు ఏ టైంలో కొట్టుకోవాల్సి వస్తుంది?
మొలక ఒక నెల అయినాక తర్వాత గడ్డి మొలుస్తుంది కదా సార్, అప్పుడు కొట్టేస్తాం.
ఓకే. అంటే ఇప్పుడు అంటే అపోలో మొలక పైకి వస్తుంది కదా.
మొలక పడితే ఏ దానికి ఏం కాదు.
ఓకే
శంకరపొడి కొడితే ఆలుగడ్డ కూడా ఏమి ఇబ్బంది కాదు.
ఓకే ఓకే.
అంటే కొంచెం చిన్న స్ప్రే చేయాలి, అంత స్ప్రే చేస్తే మీద పడుతుంది, కొంచెం పంట ఆగుతుంది కానీ ఏం కాదు.
ఓకే
మనం చారింప పెట్టుకొని కొడితే ఏం ఎఫెక్ట్ పడదు,
ఓకే. అంటే మనము కొంచెం సపరేట్గా కై కైకులను పెట్టి కల్పించాల్సిన అవసరం ఉండదు, అవసరం లేదు.
అవసరం లేదు, ఏం అవసరం లేదు. కలిపి ఏమైందంటే మట్టి గడ్డ బయట నుంచి కిందికి పోతుంది, గడ్డ ఊరినప్పుడు పచ్చగా అవుతుంది.
ఓకే ఓకే.
అది కలిపి కలిపేకుండానే మందు కొట్టడం
అంటే అన్ని ఆలుగడ్డలు అయితే కలుపు నివారణ ఓన్లీ పిచికారీ చేయడం వల్ల కలుపు నివారణ తగ్గించవచ్చు అని చెప్పి ఇక్కడ యువరాజు చెప్తారు.
లేదు.
ఓకే అండి, ఇప్పుడు మనం మొత్తం ఎనభై ఐదు రోజులు కంప్లీట్ అయిపోయింది అనుకోండి. మనం కంప్లీట్ అయిన తర్వాత ఆలుగడ్డ తీయాలి.
కంప్లీట్ అవుతుంది. అవు ఫస్ట్ ఒక బోజ వలగొట్టాలి.
తీయాలంటే ఏ విధంగా తీయాల్సి వస్తుంది? ఇప్పుడు ఈ పొడుకు అంత ఉంది కదండి, దాన్ని ఎట్లా దాన్ని మనం నివారిస్తారా లేకపోతే అట్లే మొత్తం పొడుకు మొత్తం కట్ చేయాల్సి వస్తుంది?
ఉంది కోసేయాలి, కట్ చేయాలి పొరకను, పొరక కట్ చేయాలి.
కట్ చేసిన తర్వాత
ఒక మనం తీయాలనుకుంటాం ఈరోజు బోజ వలగొట్టాలి.
అవును. ఓకే ఓకే ఓకే.
ఒక బోజ వలగొట్టినాక ఒక బోజ ఇడిచిపెట్టాలి, మళ్ళీ ఒక బోజ వలగొట్టాలి, మళ్ళీ ఒక బోజ వలగొట్టాలి, మళ్ళీ ఒక బోజ వలగొట్టాలి,
అంటే ఇట్లా ఒక్కొక్క బోధిని వలగొట్టుకుంటా తీయాల్సి వస్తుంది.
ఒక బోజ వలగొట్టి మళ్ళీ ఒక బోజ ఇడిచిపెట్టాలి పలగొట్టడానికి ఉంటుంది అందులో ఆలుగడ్డ.
ఓకే, అట్లా ఉంటుంది.
నెక్స్ట్ బోజ వలగొట్టాలి.
ఓకే,
ఎంత ఎందుకంటే తర్వాత వలగొడితే ఎట్లు దొక్కుతాయి అనమాట. ఇప్పుడు ఎట్లు దొక్కుతాయి కదా, ఎట్లు దొక్కితే గడ్డ ఖరాబ్ అవుతుంది.
అదే అదే ఖరాబ్ అవుతుంది.
అందుకే ఒక బోజ one by one by one వలగొట్టాలి.
okay Okay. ఇప్పుడు మనకి ఎనభై ఐదు రోజులు కంప్లీట్ అయింది. మనకు ఆలుగడ్డ లోపల గడ్డ మనకు అయింది అని తెలవ తెలవాలంటే మీకు ఎట్లా సింటమ్స్ ఎట్లా ఎట్లా గుర్తుపడతారు మీరు?
భూమి అనేది ఇట్లా ఊరిన వల్ల ఇట్లా పర్రె వస్తుంది, గడ్డ బయటికి వస్తుంది, లావ్ అవుతుంది, ఆటోమేటిక్ మనకు తెలిసిపోతుంది.
ఓకే ఓకే ఓకే. మళ్ళీ ఇప్పుడు పైన పూత కూడా
పూత మగ్గుతుంది, టమాటా కాయలకు కాయలు కూడా అవుతాయి.
ఓకే, ఆ టైంలో పూత వచ్చే వచ్చిందంటే
అట్లా అవుతుంది. పూత వస్తుంది మనకు ఎంత ఫిఫ్టీ డేస్లో స్టార్ట్ పూత స్టార్ట్ అవుతుంది. ఫార్టీ డేస్ నుంచి ఫిఫ్టీ సిక్స్టీ వరకు అంతలో పూత మగ్గిపోతుంది, టమాటా కాయలకు కాయలు అవుతాయి.
ఓకే ఓకే
ఆ కాయలు అయినాక మనకు అడ్డా వచ్చేసింది, వచ్చే సిగ్నల్ లేక వచ్చేస్తుంది.
వచ్చిందని చెప్పి మనకు సిగ్నల్ లాగా అన్నమాట. ఓకే, అట్లా అయిన తర్వాత మొత్తం ఇది పుడక మొత్తం తీసేస్తారు.
కుళ్ళిపోతే కుళ్ళిపోతుంది, లేకుంటే పచ్చగా ఉంటే కట్ చేసుకోవాలి అంతే.
పచ్చ ఉంటే కట్ చేయాల్సి వస్తుంది. ఓకే, ఇప్పుడు అట్లా తీసిన తర్వాత ఇప్పుడు మనం గడ్డ వేయాలి కదా, అంటే దీన్ని మొత్తం ఎడ్లను పెట్టి చేస్తారా లేకపోతే ట్రాక్టర్ తోటి చేయొచ్చా?
అవు ఎడ్లు పెట్టి ఇస్తాం సార్ మేమైతే. మేము ట్రాక్టర్ ఎప్పుడు పెట్టలేము, ఎడ్లు పెట్టి ఇస్తాం.
ఓకే, అట్లా తీసే అవకాశం ఉంది.
మాతో ఎడ్లు ఉంటాయి, తీసే అవకాశం అట్లా ఉంది కానీ మాతో ఎడ్లు ఉంటాయి, మేము ఎడ్లు పెట్టి ఇస్తాం.
ఎడ్ల పెట్టి చేస్తారు. ఓకే, ఇప్పుడు కూలీలో పెట్టి తీయాల్సి ఓకే, ఇప్పుడు ఒక ఎకరా పొలానికి ఎన్ని సంచుల ఆలుగడ్డ వెళ్తారని మీరు అనుకుంటారు?
కూలీలు పెట్టి ఏర్పించి సంతలో నింపేస్తాం. మేము ఒక పద్నాలుగు బ్యాగులు వేసినాం ఒక ఎకరాకి, మాకు వన్ ఫిఫ్టీ బ్యాగులు వెళ్ళాలి, వన్ ఫిఫ్టీ బ్యాగ్ వెళ్ళాలి వెళ్ళాలి పది సంచులు అంటే ఎక్కువ వెళ్తుంది మాకు.
ఓకే, ఒక ఎకరకు వన్ ఫిఫ్టీ వెళ్ళాలి, అంటే ఒక సంచికి పది సంచులు. ఓకే ఓకే
మినిమం టార్గెట్ వేసుకున్నాం మా దగ్గర మాకు పదిహేను వెళ్తుంది, పదహారు కూడా వెళ్తుంది మాకు.
ఓకే ఓకే.
అట్లా
అంటే మన టార్గెట్ అయితే ఒక పది ఎకరా సంచికి పది సంచులు వెళ్ళాలి వెళ్ళాలని మన టార్గెట్ అన్నమాట.
పది నుంచి పది సంచులు వెళ్తా వెళ్తారు. ఒక ఒక బ్యాగ్ పది బ్యాగులు వెళ్ళాలి.
ఓకే ఓకే. ఇప్పుడు ఆలుగడ్డ అనేది సీజనబుల్ పంట కాబట్టి ప్రతి ఒక్కరు ఆలుగడ్డ వేసుకుంటారు. మార్కెట్లో ఆలుగడ్డకు అనేది ఏ విధంగా ఉంది ప్రజెంట్ రేటు?
ఇప్పుడు రేట్ లేదు సార్, ఇప్పుడు రేట్ లేదుకే నేను రెండు ఎకరాలు ఆపినా, తీయడం తీస్తలే.
తీయలేదు. ఓకే
ఇప్పుడు నిన్న మొన్న తీసిన ఆ రేటు నాకు అంత అనుభవం అనిపించలేదు, ఆపేసిన.
ఓకే ఓకే. మార్కెట్లో ప్రజెంట్ ఎంత ఉంది రేటు?
ఇప్పుడు పది నుంచి పన్నెండు వరకు ఉంది.
ఓకే
మనకు పెట్టిన పైసలు కూడా వస్తలేవు, అట్లా ఆపేసిన.
ఓకే. ఆలుగడ్డకు మంచి రేటు అంటే రైతులకు గిట్టుబాటు పడాలి అంటే మార్కెట్లో ఎంత వరకు ఉండాలి రేటు?
పద్దెనిమిది నుంచి ఇరవై అమ్మాలి అసలు.
పద్దెనిమిది నుంచి ఇరవై అమ్మితే
ఇరవై అమ్మితే మనకు ఈ లాగోళ్లకు మనం పెట్టుబడి బాగానే పెడుతున్నాం కాబట్టి మనకు వస్తుంది సార్.
ఓకే ఓకే. ఒకవేళ తక్కువ ఉంది కాబట్టి ఇప్పుడు మనకు కొంచెం ఇబ్బంది ఉంది.
ఇబ్బంది ఉంది.
ఓకే, ఎందుకంటే సీజనబుల్ పంట అందరూ ఒకేసారి వేస్తారు కాబట్టి మార్కెట్లో కొంచెం హెచ్చు తక్కువ అవుతుంటుంది.
అవు అట్లా డౌన్ అవుతుంటుంది.
అంటే మార్కెట్లో ఇప్పుడు ఒకవేళ పద్దెనిమిది నుంచి ఇరవై మధ్యలో పెరిగితే కొంచెం మనకు
మామూలు అనుభవం ఉన్నట్లు మన నుంచి రేట్ వస్తుంది, మనకు కూడా కొన్ని పైసలు వస్తాయి అట్లా.
మంచి రేటు పడతా అన్నమాట మనకి. ఓకే.